స్టేజ్ మీద ఫస్ట్ అంటే ఈ సినిమా అల్లు అరవింద్ గారు ప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి అల్లు అరవింద్ గారితోనే స్టార్ట్ చేస్తాను. సార్, 99 అనుకుంటా అన్నయ్య సినిమా రిలీజ్. ఆ సినిమాకి వెళ్ళినప్పుడు నాకు అప్పుడే కొత్త కొనిపెట్టారు హర్క్యులస్ MTB cycle. బయట పార్క్ చేసి లోపలికి వెళ్తే ఎవరో సైకిల్ కొట్టేశారు. అప్పటి నుంచే ఛాన్స్ దొరికితే అడుగుదాం అనుకుంటున్నాను. ఆ సైకిల్ బిల్లు పంపిస్తాను రెమ్యునరేషన్తో పాటు, దాన్ని కూడా వడ్డీ కూడా వేసేస్తారా? Perfect. And thank you so much sir. Jokes apart, ఈ సంస్థలో అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ సంస్థలో సినిమాలు చూస్తూ పెరిగాను. ఇప్పుడు అదే సంస్థలో సినిమా చేయడం చాలా సంతోషంగా ఉంది. అండ్ then next Vamsi అన్న, ప్రమోద్ భయ్య. వంశీ అన్న వద్దు చెప్పొద్దా? చెప్పొద్దా? ఓకే. అంటే చాలా ప్యాషనేట్ ప్రొడ్యూసర్స్ వాళ్ళు. ఇప్పుడు దాకా చూసిన సినిమాలు ప్రతి దాంట్లో కూడా ఆ క్వాలిటీ ఎప్పుడు మిస్ అవ్వకుండా చూసుకుంటారు. అండ్ చాలా క్లోజ్ అయిపోయారు ఈ సినిమాతో, చాలా సంతోషంగా ఉంది. At the same time Bunny Vasu, స్టార్టింగ్లో పెద్ద కమ్యూనికేషన్ లేదు కానీ మా ఇద్దరికి చాలా తక్కువ. రీసెంట్గా సాంగ్ కోసం గోవా వెళ్ళినప్పుడు బాగా బాండ్ అయ్యాం. నెక్స్ట్ సినిమా గోవాలో ప్లాన్ చేద్దాం వాసుభాయ్. ఇంకా Maruthi గారు, ఈ సినిమా బిగినింగ్లో ఎలా ఉంటుంది అంటే కొంచెం నేను వేరే రకమైన సినిమాలు చేశాను, ఆయన వేరే స్టైల్ చేశారు, ఈ కాంబినేషన్ ఎలా ఉంటుంది అనుకున్నాను. బట్ ఇప్పుడు ఈ సినిమా నేను ఎంత ఎంజాయ్ చేశానంటే ఇంక ఏ సినిమా అంత ఎంజాయ్ చేయలేదు. యాక్టర్గా ప్రతి సీను నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ చేసాం. అదే రేపు స్క్రీన్ మీద కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. Maruthi గారు రెడీ అంటే BBM 2 Bhale Bhale Magadivoi 2 announce చేసేద్దాం. <laughs> యా, సో అది. అండ్ then technicians మిగతా అందరూ కూడా, Nizar Shafi wonderful job. Cinematography మీరు ఆల్రెడీ సాంగ్స్లో చూశారు, ఉద్ధవ్ ఎడిటింగ్ కానీ, అండ్ మా కో డైరెక్టర్ జగత్ కానీ, వీళ్ళందరూ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ చాలా సపోర్ట్ చేశారు. అండ్ ఎవరైనా లావణ్య మా హీరోయిన్ చాలా చాలా బాగా పర్ఫామ్ చేసింది ఈ సినిమాలో. అంటే ఫస్ట్ సినిమా చూసి చాలా సీరియస్ సినిమాలు చేస్తుంది అనుకున్నాను, బట్ ఎంటర్టైన్మెంట్ కూడా బ్రహ్మాండంగా చేసింది. And thanks lot Bunny, thank you for coming. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఒక్క హీరోకే కథ చెప్పాను, అది బన్నీకి. ఈరోజు నా ఆడియో లాంచ్ చేయడానికి వచ్చాడు. I think life comes full circle. So thanks lot. And ఈరోజు ఇక్కడికి వచ్చిన గెస్ట్లు అందరికీ కూడా పేరు పేరున thanks చెప్తున్నాను. అండ్ ఈ సినిమా డెఫినెట్గా మీ అందరినీ బాగా ఎంటర్టైన్ చేస్తుంది. ఈ సినిమాలో ఒక డైలాగ్ ఉంది, నా దారి అడ్డదారి 2 గంటల్లో తీసుకెళ్ళిపోతాను ఒక డైలాగ్ ఉంది. మా టీం అందరి తరఫు నుంచి చెప్తున్నాను, మా దారి ఎంటర్టైన్మెంట్ దారి, 2 గంటలు నవ్వించి వదులుతాం కన్ఫామ్గా. Thank you, thanks a lot.